ప్రతి ఒక్కరూ భగవద్గీత భగవద్గీత అంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఒక మెటీరియలిస్టిక్ అంటే ఏంటి, భౌతికమైనటువంటి ఐశ్వర్యం కానీ ఆధ్యాత్మిక ఐశ్వర్యం కానీ, అంటే ధర్మార్థ కామ మోక్ష పురుషార్థాలు అంటారు, అన్నిటికి కూడాను దాని యొక్క సొల్యూషన్, పరిష్కారం ఎక్కడుంది? భగవద్గీతలో. అందుకే శాస్త్రవేత్తలైనా ఈరోజు చంద్రయాన్ పైన వెళ్ళడానికైనా ఎన్ని ఆవిష్కరణలు చేసినప్పుడు కూడాను వాటి మూలాలు ఎక్కడున్నాయి? వేదము. ఆ వేదము యొక్క సమ్మరి సారాంశమే భగవద్గీత. ప్రపంచమంతా ఎప్పుడైతే మన యొక్క సనాతన ధర్మం వైపున మనం అందరూ కూడాను ఒక జాగరూకమై ఉన్నారు. ఈరోజు హిందువులందరూ కూడాను నిద్రపోవట్లేదు. ఒకప్పుడంతా హిందువులు అనేవారు లేరు భారతదేశంలో. కేవలము హిందువులని చిన్న చిన్నగా ముక్క ముక్కలుగా కండ కండలుగా చేశారు కులాల పేరున. కులాలనేది సత్యం కాదు, అది కల్పితం. కాబట్టి మీరందరూ కూడాను సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆ యొక్క ఋషులు, యోగులు, శ్రీకృష్ణుడు, శ్రీరాముడు మన పూర్వీకులు. కాబట్టి మీరు సాక్షాత్తు ఆ ఋషులు, యోగులు మన పూర్వీకులు. కాబట్టి ఆ యొక్క గీత జ్ఞానంతో మీరు మళ్ళా ఋషుల్లాగా ప్రతి ఇంటి, ప్రతి కుటుంబం కూడాను ఋషులు, ఋషిపత్నులు, ఆ ఋషి పిల్లల్లాగా మీరుంటే అదే విశ్వగురువు. అదే ప్రపంచమంతా ఈరోజు మన దేశం వైపు చూస్తుంది, మన నాయకత్వం కోరుకుంటుంది. అందుకే మన ప్రధానమంత్రి కూడాను సాక్షాత్తు ఏ దేశం వెళ్ళినా వారికి ఆ ప్రధానమంత్రులకి, ఆ దేశ అధ్యక్షులకి భగవద్గీత ఇస్తున్నారు. అందువలన భగవద్గీత ఇస్తున్నారు. ఒకప్పుడు శవపేటికలు ఇచ్చేవాళ్ళు మన వాళ్ళు, ఒకప్పుడు భారతదేశంలో మూఢనమ్మకాలు ప్రచారం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ G20 లాంటివి చూడండి సదస్సుల్లో ఈరోజు ప్రపంచంలో వచ్చే అందరూ కూడాను మన యొక్క శిల్పకళల్ని, మన యొక్క జ్ఞానాన్ని, మన యొక్క భక్తిని, మన యొక్క సంస్కృతి, మన యొక్క ఆచారం, మన యొక్క వ్యవహారం అన్నీ కూడాను వాళ్ళకి మంత్రముగ్ధులు చేస్తున్నాయి. అందుకే ఈరోజు మన ప్రధానమంత్రి ఆస్ట్రేలియా వెళ్ళినా, మన ప్రధానమంత్రి జర్మనీ వెళ్ళినా, మన ప్రధానమంత్రి జపాన్, అమెరికా వెళ్ళినా మోడీ the boss అంటున్నారు. అదేవిధంగా ఎన్నో దేశాల్లో మన ప్రధానమంత్రి కాళ్ళకు మొక్కుకొని నమస్కరిస్తున్నారు. పపువా న్యూ గినియా అనే ఒక దేశం ఉంది. పపువా న్యూ గినియా అనే ఒక దేశం ఉంది. ఆ దేశ ప్రధానమంత్రి మన దేశ ప్రధానమంత్రికి పాదస్పర్శ చేశారు. అంటే మీ అంత అర్థం చేసుకోండి, ఒక ప్రధానమంత్రి ఒక నరేంద్ర మోడీకి నమస్కారం కాదు, అది మన సనాతన ధర్మానికి దక్కినటువంటి అరుదైన గొప్ప గౌరవం మీ అందరికీ దక్కింది. మీరు ఈ సనాతన ధర్మంలో పుట్టిన ప్రతి ఒక్కరికి సమానమైన శక్తి, సమానమైన సామర్థ్యం, సమానమైన జ్ఞానం. కానీ మీరు దాన్ని అందిపుచ్చుకోవట్లేదు, మీరు దాన్ని తోసిపుస్తున్నారు. కాబట్టి మీకు దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఎందుకంటే సూర్యుడు ప్రకాశించినప్పటికీ వెలుతురు లోపల రాదు. ఎందుకు రాదు? కిటికీ తలుపులు మన ద్వారాలు బంద్ చేసినప్పుడు వెలుతురు రాదు. దాని అర్థం సూర్యుడు ప్రకాశించట్లేదని కాదు. అదేవిధంగా భగవద్గీత అనేది ఎప్పుడు అవైలబిలిటీగా ఉంది. ఈరోజు అమెరికాలోను, జర్మనీలోను, మనకి ఫ్రాన్స్లోను, అదేవిధంగా Japan, Australia, New Zealand, South Africa, Brazil ఇలాంటి దేశాల్లో భగవద్గీత స్కూల్స్, కాలేజీల్లో బోధిస్తున్నారు. కానీ మన దేశంలో ఇప్పటికి కూడాను భగవద్గీత జయంతి రోజు ఈ రోజు ఒక జాతీయ దినోత్సవంగా ప్రకటించలేదు. అదంతటికీ మన యొక్క లోపము, మన యొక్క బలహీనత, మన క్రమశిక్షణ, మన యొక్క ఐకమత్య లోపము కారణంగా ఇవి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వచ్చే భగవద్గీత జయంతికి మన భారతదేశ యావత్ హిందువులు, విశ్వ హిందువులు, సనాతన బంధువులు అందరూ కూడాను భగవద్గీత జయంతి ఎంతో ఘనంగా మనం జరుపుకోవాలని ఈ రోజు మీరు ప్రతిజ్ఞ చేయండి. ప్రతి ఒక్కరు కూడాను బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ బ్యాగులు ఏమి లేకపోయినా పర్వాలేదు, కానీ భగవద్గీత ఒకటి పెట్టుకోండి. కాబట్టి ఇది ఒక బ్రహ్మాస్త్రము, ఇది ఒక నారాయణాస్త్రము, ఇది ఒక పాశుపతాస్త్రం లాంటిది, మీకు కవచం లాంటిది. భగవద్గీత అనేది మీకు జ్ఞాన కవచము, భగవద్గీత అనేది మీకు ఒక హనుమంతుడు కవచం లాంటిది. కాబట్టి భగవద్గీత నమ్ముకోండి, భగవద్గీత చదివించండి. భారతదేశంలో ఏ విశ్వాసాలు, ఏ మతాలతో సంబంధం లేదు. ప్రతి మానవుడు కూడాను విశ్వ జనీయమైనటువంటి సమ్మతమైనటువంటి మానవత్వం నుంచి దైవత్వంగా ఒక మానవుడు ఒక మానవుడిగా మారాలంటే భగవద్గీత అనేది మనకి జీవన సోపానము, భగవద్గీత మనకి మార్గదర్శకము, భగవద్గీత మనకి స్ఫూర్తి ప్రదాయము. కాబట్టి ఇది ఒక వ్యక్తి చెప్పినటువంటి గ్రంథము, శాస్త్రం కాదు. ఇప్పుడే మన వ్యక్తి చెప్పారు పంచమ వేదం mahabharata నుంచి భగవద్గీత వచ్చిందని, అది కాదు దాని అర్థం. భగవద్గీత అంటే సాక్షాత్తు ఉపనిషత్తులు ఎలాగైతే బ్రహ్మ విద్యో ఈ యొక్క భగవద్గీత కూడాను బ్రహ్మ విద్యే. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్మ ఒక వ్యక్తి ఒక గురువు రూపంగా చెప్పలేదు. ఇది తన వ్యక్తిత్వాన్ని విస్మరించి సమష్టిలో లయమయ్యి ఆ యోగి పుంగవం నుంచి, ఆ ఋషి నుంచి ప్రకటమైనటువంటి సమష్టి ఈశ్వర జ్ఞానాన్ని భగవద్గీత అంటారు. అందుకే దీనికి సంజయుడు ఏమన్నారు లాస్ట్లో, యోగం యోగేశ్వర krishna సాక్షాత్ కథయత స్వయం ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయే భూతే ధ్రువానేతిర్మతిర్మమ అని చెప్పారు. అందుకే భగవద్గీత మంగళాచరణ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ. అక్కడ ధర్మక్షేత్రం అంటే ధర్మతో స్టార్ట్ అయ్యి మమతో ఎండ్ అయింది భగవద్గీత. అంటే మమ అంటే నా యొక్క ధర్మము, నా యొక్క ధర్మం గురించి చెప్పేదే ఈ భగవద్గీత. అందువలన భగవద్గీత అంటే మీ ప్రాణంగా, భగవద్గీత జీవితము, జీవితమే భగవద్గీత. అందువలన శ్రీకృష్ణ వేరు, భగవద్గీత వేరు కాదు. అందువలన మనందరం కూడాను శ్రీకృష్ణ ప్రతిమ విగ్రహం పెట్టుకుని పూజలు చేస్తుంటాము, అది వాస్తవమైన పూజ కాదు అని భగవద్గీతలోనే కృష్ణ పరమాత్మ చెప్పారు. అవజానంతి మామూఢా మానుషం తనుమాశ్రితం పరం భావమజానంతి మమ భూత మహేశ్వరం అని చెప్పారు. అందువలన భగవద్గీతని ఎవరైతే తెలుసుకుంటారో వారి అసలైనటువంటి శ్రీకృష్ణ భక్తులుగా నేను గుర్తిస్తున్నానని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు. కాబట్టి ఇది మీరు గమనించాలి. అప్పుడు మీరు అందరూ కూడాను గీత తెలుసుకున్న తర్వాత ఆనందమైనటువంటి ఆ దామోదరుడు, ఆ ముకుంద, ఆ వాసుదేవ కృష్ణ మీ యొక్క హృదయ స్పందనగా మీలో నుండి పనిచేస్తుంది ఆ శక్తి. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం పటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి. అలాంటప్పుడు ఆడుతూ పాడుతూ తింటూ పడుకున్నప్పుడు పనిచేసేటప్పుడు ఎక్కడున్నా సరే ఆ యొక్క ఈశ్వరుని స్మరించుకుంటూ మీరు ఏ కర్మ చేసినా అది పూజగా భావించబడుతుంది. మీరేదో కొబ్బరికాయలు ఆవులకి ఇబ్బందులు పెట్టేసి గోపూజ అని చెప్పి పేరు పెట్టేసి అనేక జంతువులు హింస చేయడం వలన అది పూజ కాదు అని గీతలో చెప్పబడింది. అందుకే గీత ఎవరు చదవరు. గీత చదివితే ఇలాంటి మూఢ ఆచారాలు మూఢనమ్మకాలు చేయలేము. కాబట్టి గీత చదవకుండా ఈ మూఢనమ్మకాల్లోనే మనం ఉన్నాము. మూఢనమ్మకాలను బయటపడాలంటే గీత చదవాలి. గీత చదవడానికి ఎవరికి శ్రద్ధ లేదు. ఇప్పుడు అన్ని కూడా ద్వారాలు ఓపెన్ చేసినామా, ద్వారాలు క్లోజ్ చేసినామా, ఆవుకి బలవంతంగా లోపలికి తీసుకెళ్తున్నామా, ఇలాంటి వలన మీకు ఎటువంటి పుణ్యం కలగదు. నేను చెప్తే మీరు నమ్మరు. భగవద్గీత మీకు ప్రమాణం. కాబట్టి భగవద్గీత మీకు ప్రతిజ్ఞ చేసింది, మీకు ఎటువంటి కూడా శోకము దుఃఖము భయం లేకుండా ఒక ఆనందమైనటువంటి ఆ బ్రహ్మానంద జీవనముక్త స్థితిని కలిగిస్తుంది అని చెప్పేది భగవద్గీత. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. సత్సంగాతే నిసంగత్వం నిసంగాతే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతాత్వే జీవన్ముక్తి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. బోలే కృష్ణ భగవాన్కి.